నమస్కారం ElevateVoices channel ప్రేక్షకులారా, రెండు సున్నా రెండు ఐదులో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలనుకుంటున్నారా? డిజిటల్ యుగంలో యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీ ప్రతిభను ప్రపంచానికి చూపించే చక్కటి అవకాశంగా మారింది. అయితే సక్సెస్ఫుల్ యూట్యూబర్ కావాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఈ వీడియోలో దశల వారీగా చర్చిద్దాం. ధైర్యంగా ముందడుగు వేయండి. ముందుగా మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశించుకోండి. ఇతరుల ఏదో అనుకుంటారనే భయంతో ఆగిపోకండి. ఎగతాళి, విమర్శలను పట్టించుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో మీ ప్రయాణం ప్రారంభించండి. స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్లండి. మీ ఛానల్కి సంబంధించిన రంగం ఎంచుకోవాలి. ఆ రంగంలోనే ప్రత్యేకతను చూపించండి. మీరు సృష్టించే కంటెంట్ ప్రస్తుత పోటీ ప్రపంచానికి తగినదిగా ఉండాలి. మీ ఉద్యోగాన్ని వదలకండి. యూట్యూబ్ ప్రారంభం రోజుల్లోనే ఉద్యోగాన్ని వదులుకోవద్దు. మొదట కొంత స్థిరత్వం సాధించి ఆ తర్వాత తగిన నిర్ణయం తీసుకోండి. మార్కెట్ రీసెర్చ్ చేయండి. ప్రేక్షకులు ఏ విషయాల్లో ఆసక్తి చూపుతున్నారో తెలుసుకోండి. యూట్యూబ్ అల్గారిథంపై అవగాహన పెంచుకోండి. క్లిక్స్ కోసం ఆసక్తికరమైన థంబ్నెయిల్స్ను క్రియేట్ చేయండి. కంటెంట్ మీద ఫోకస్ చేయండి. మీరు చెబుతున్న విషయం వీడియో కంటే ముఖ్యం. ఖరీదైన కెమెరా కొనడం కంటే కంటెంట్కు ప్రాధాన్యం ఇవ్వండి. ఆకట్టుకునే విషయాలు చెప్పండి. ప్రేక్షకుల మనసుకు హత్తుకునే కథలు చెప్పండి. మీ చెబుతున్న విధానం సరదాగా, కళ్లకు కట్టేలా ఉండాలి. ఆల్గారిథం ప్రేక్షకుల ఆలోచనను అనుసరించండి. youtube algorithm ప్రకారం వీడియోలు రూపొందించండి. ప్రేక్షకుల అవసరాలను అర్థం చేసుకోండి. బట్ ఓపికతో విజయం సాధించండి. ఒక్కరోజులోనే విజయం సాధించలేరు. ఓపికతో కష్టపడి పనిచేస్తే మీరు తటస్థంగా గొప్ప ఫలితాలు పొందగలుగుతారు. ఈ సింపుల్ టిప్స్ను ఫాలో అయితే మీ రెండు వేల ఇరవై ఐదు యూట్యూబ్ ప్రయాణం సక్సెస్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.